ఎన్నికలలో ఓట్లను పొందాలంటే ముస్లిమ్స్ ను తిట్టడం ఒక్కటే ఉత్తమమైన మార్గం: అసదుద్దీన్ ఓవైసీ. దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ జరుగుతున్న విషయం తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆలోచన అంటూ ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. ఇప్పుడే కాదు, ఆయన రెండు వేల రెండు నుంచి ఇదే పద్ధతిని ఫాలో అవుతున్నారని విమర్శలు గుప్పించారు ఓవైసీ. మోడీ అసలు గ్యారంటీ ఓట్ల కోసం ముస్లింలను తిట్టడమేనన్నారు. ఈ మేరకు ప్రధాని మోడీ కామెంట్స్కు కౌంటర్గా అసదుద్దీన్ ఓవైసీ ట్విట్టర్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. కాగా ముస్లింలను ఎప్పుడూ చొరబాటుదారులుగా, ఎక్కువ సంతానం ఉన్నవారిగా మోడీ చిత్రీకరించాడంటూ అసదుద్దీన్ ఓవైసీ పేర్కొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజల ఆస్తులను లాక్కుని ముస్లింలకు పంచుతుందని తప్పుడు ఆరోపణలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ సంపద గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మోడీ స్నేహితుల ప్రస్తావన తప్పకుండా వస్తుందని ఆయన గుర్తు చేశారు. దేశ జనాభాలో నలభై శాతం మంది దగ్గర ఉన్న సంపద కేవలం మోడీకి ఉన్న కొద్ది మంది సంపన్న స్నేహితుల దగ్గరే ఉందన్నారు. హిందువులను భయాందోళనకు గురి చేయడం ద్వారా ఓట్లు పొందాలనే ఎత్తుగడే తప్ప నరేంద్ర మోడీకి మరో ఆలోచన లేదన్నారు. ఆయన ఆరోపణల్లో నిజం లేదని అసదుద్దీన్ ఓవైసీ వెల్లడించారు.